ఈరోజు మనం 1940 ఆగస్టు ప్రతిపాదన గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. అసలిది ఎందుకొచ్చిందంటే, రెండవ ప్రపంచ యుద్ధంలో ఫ్రాన్స్ పడిపోయింది. దాంతో బ్రిటన్కి ఇండియా సహాయం చాలా చాలా అవసరమైంది. అందుకే భారతీయుల మద్దతు కోసం అప్పటి వైస్రాయ్ లార్డ్ లిన్లిత్గో ఆగస్ట్ 8న కొన్ని ప్రతిపాదనలు ముందు పెట్టారు. మొదటిది, ఈ ఆఫర్లో ఏముందంటే, యుద్ధం అయిపోయాక భారతదేశానికి డొమీనియన్ స్టేటస్ అంటే పాక్షిక స్వాతంత్రం ఇస్తామన్నారు. మన రాజ్యాంగాన్ని మనమే రాసుకునే హక్కుని కూడా గుర్తిస్తామని చెప్పారు. అంతేకాదు, వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిలో భారతీయుల సంఖ్యను పెంచుతామని కూడా మాటిచ్చారు. ఇక రెండోవది, ఇది చాలా ముఖ్యం. మైనారిటీలకొక పెద్ద హామీ ఇచ్చారు. వాళ్ల అంగీకారం లేకుండా భవిష్యత్తులో ఏ రాజ్యాంగాన్ని అంగీకరించబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇదొక రకంగా ముస్లిం లీగుకు వీటో పవర్ ఇచ్చినట్టయింది. చివరగా మరి మనవాళ్లొప్పుకున్నారా? అస్సల్లేదు. పూర్తి స్వాతంత్ర్యం కావాలని పట్టుబట్టిన కాంగ్రెస్ దీన్ని పూర్తిగా తిరస్కరించింది. నెహ్రూ అయితే దీన్ని తలుపుకు కొట్టిన మేకులా మృతప్రాయమైనది అని విమర్శించారు. గాంధీగారేమో రొట్టె అడిగితే రాయి ఇచ్చారు అన్నారు. తమ డిమాండ్లు నెరవేరలేదని ముస్లిం లీగ్ కూడా దీన్నొప్పుకోలేదు. ఫలితంగా ఈ ఆగస్ట్ ప్రతిపాదన విఫలమవడం జాతీయ కాంగ్రెస్ను వ్యక్తిగత సత్యాగ్రహం వైపు నడిపించింది.